రంగం చంపేశారు నరికేశారు హాస్పిటల్ తీసుకొచ్చారు ఎవరు ముక్కలు ముక్కలు చంపేశారు నాలుగు ఐదు గంటలు నాతో ముందు ఆడిన వ్యక్తి అది చేసింది ఎవరంటే నాకు తెలుసు వీళ్ళంతా కలిసి వర్గపోరేనా అది వాళ్ళ మధ్యపత్య పోరే వర్గపోరు దీనికి రామారావు చెప్పేసారు రామారావు తెలుసు రామారావు నోస్ చంద్రబాబు ప్రభుత్వం నాయకుడిగా ఎదుగుతాడనే లేకపోతే వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నాడు పెద్ద మా నాన్నగారు మా మదర్తో చెప్తున్నారు ఏంటంటే బయట పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి పూర్తిగా ప్రభుత్వం అధికార దుర్వినియోగంతో ఏదో ఒక విధంగా ఆయనని చంపేసేయాలి ఎందుకంటే ఇక రేపు మహా ఒక మహానాయకుడిగా రోజుకి అతని పేరు ప్రఖ్యాతలు పెరిగిపోతాయి ఇక నెక్స్ట్ ఇంకా మనకి పుట్టగతులు ఉండవు ఎందుకంటే వాళ్ళప్పటికే అధికార దుర్వినియోగం చాలా రకాలుగా చేసేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ ఎన్నో విషయాలు ఇక మనకి ఈయన పెద్ద అడ్డు అయిపోతాడు ఇతను కానీ తీసేస్తే ఇంకా మనకి ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పని బాగా గట్టి నిర్ణయం తీసుకుంటున్నారు ఈ విషయం బయట కూడా వినిపిస్తుంది ఆయన డైరెక్ట్గా చంపడానికి ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు కోడేశ్వర ప్రసాద్ ఎవరు నేను చేసిన అభియోగాలు కాదు అంగగారు చెప్పాడు నన్ను చంపడానికి ఈ వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారని నేనే నోమా ఆ కేసులో ఉన్నాడు రామకృష్ణ బాబు కేసులో ఉన్నాడు వీళ్ళందరూ రంగగారి మటర్ కేసులో కేసులు ఉన్న ముద్దాయిల్ని నేను పది మంది పేర్లు చూస్తాను ఆయన హత్య కేసులో ముద్దాయిలు ఆ పార్టీలో ఉన్నారు ఆ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఆ పార్టీలో ముఖ్య నాయకులుగా ఉన్నారు ఆ పార్టీలో మంత్రులు చేశారు ఇక నేను చెప్పినవి కాదు హరిరామ్ జోగయ్య గారు చెప్పాడు చాలా మంది పెద్దలు చెప్పారు వాళ్ళు నేను పిల్లలు పిల్లల్ని నేను వచ్చేవటం కాదు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ మంత్రులు కొన్నాడు రాజీనామా చేసి రంగవారి యాక్చువల్ వీళ్ళందరికీ భాగం ఉందని చెప్పారు చంద్రబాబు నాయుడు కూడా భాగం ఉందని వాళ్ళే చెప్పారు